Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి 10 గ్రాములు బంగారం కొనుక్కోవాలనుకుంటే కనుక మనము సేవింగ్స్ అనేవి బర్డెన్ లేకుండా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పూర్వకాలంలో ఏంటంటే మన అమ్మమ్మలు నానమ్మలు టైంలోని మనం డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని నీటితో పోల్చేవాళ్ళంట. ఎందుకంటే ఆ డబ్బుని నీటితో పోల్చేవాళ్ళు అనిపిస్తుంది మనకి. ఏంటంటే ఇదివరకు రోజుల్లో మనకి నీళ్లు ఒక పూట రాకపోయినా మనకి సరిపోయేలాగా ఉండేలాగా వాటర్ని మనము బకెట్స్లోని లేదంటే బిందెల్లోని పట్టి ఉంచుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కనుక మనకి ట్యాప్స్ రాకపోయినా పెద్ద బాధ అయితే పడట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇల్లు కట్టించుకునేటప్పుడు బోరు అలాంటిది వేయించుకుంటున్నాం కాబట్టి కరెంట్ ఉన్నప్పుడు ఆ బోరు వేసుకుంటే ఆ బోరు వాటర్ ఫిల్ అయిపోతుంది. తర్వాత ట్యాంక్లో, తర్వాత ఆ వాటర్ మనకి ఏంటంటే ఆక్వాగార్డ్లోకి ప్యూరిఫై అయ్యి వచ్చేస్తాయి. ఇప్పుడు అది వేరే విషయం అయిపోయింది. అయితే మనకి ఒకవేళ వాటర్ కావాలి అనుకుంటే, డ్రింకింగ్ వాటర్ కావాలి అనుకుంటే కొనుక్కునే ఫెసిలిటీ కూడా ఉంది, కొని తెచ్చుకోగలం. అయితే ఇప్పుడు ఏంటంటే కనుక మనము డబ్బుల విషయానికి కనుక వచ్చినట్టయితే కనుక మనం కనుక డబ్బులు అనేది మనం నిల్వ చేసుకోకపోతే, అంటే సేవింగ్స్ అనేది చేసుకోకపోతే ఎలాంటివి కూడా మన ఎలాంటి అవసరాలని తీర్చుకోలేము. ఫ్యూచర్లో అయితే ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. అలాగే మనం సంపాదించే డబ్బులో ఎంతో కొంత సేవింగ్స్ అనేది చేసుకోవడం ముందు మనము అలవాటు చేసుకోవాలి. అది మనకి ఎంతో అవసరం అని చెప్పి మనం భావించాలి. అయితే మనం ఇప్పుడు ఏంటంటే 10 గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం 365 days saving challenge అయితే తీసుకుందాం. ఎందుకంటే బంగారం అనేది రేటు ఎక్కువగా ఉంది కాబట్టి. ఒక గ్రామ్ బంగారం వచ్చేసి ప్రజెంట్ 12,000 రూపాయలు. అది 22 క్యారెట్ల గోల్డ్ అయితే. ఆ 24 క్యారెట్ల గోల్డ్ అయితే కనుక దగ్గర దగ్గర 13,000 రూపాయల వరకు ఉంటుంది. అయితే 10 గ్రాములు కొనాలి అనుకుంటే మనము దగ్గర దగ్గర 1,20,000 రూపాయలు అనేది మనము సేవింగ్స్ చేసుకోవాలి ఈ 12 మంత్స్లోని. అయితే మనం ఒక నెల ఎలా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో మిగతా 11 నెలలు కూడా అదే విధంగా సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందు మనం మొదటి నెలలో ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలన్నది చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక 2 డేస్ వచ్చేసి 550 రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 డేస్ వచ్చేసి 500 రూపాయలు అయితే వేసుకోవాలి. ఇంకొక 2 డేస్ వచ్చేసి 450 రూపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకొక 2 రోజులు 400 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు వచ్చేసి 350 రూపాయలు వేసుకోవాలి. అట్లాగా రెండేసి రోజులు కొంచెం పెద్ద అమౌంట్ వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత 20 రోజులు మిగులుతాయి మనకి. ఆ 20 రోజుల్లో 10 రోజులు వచ్చేసి 300 రూపాయలు అయితే వేసుకోవాలి. ఇంకొక 10 రోజులు వచ్చేసి మనము 250 రూపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మొత్తం మన సేవింగ్స్ ఎంత అవుతుందో చూద్దాం. ఒక 2 రోజులు మనం 550 రూపాయలు వేసుకున్నాం అంటే అవి 1100 రూపాయలు అయితే అవుతుంది.
అట్లాగే ఇంకొక 2 రోజులు 500 రూపాయలు వేసుకున్నాం అంటే అవి 1000 రూపాయలు అవుతుంది. ఇంకా 2 రోజులు వచ్చేసి 450 రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి 900 రూపాయలు అవుతుంది. ఇంకొక 2 రోజులు వచ్చేసి 400 రూపాయలు వేసుకున్నాం అంటే అవి 800 రూపాయలు అవుతాయి. ఇంకొక 2 రోజులు వచ్చేసి 350 రూపాయలు వేసుకుంటాం అంటే అవి 700 రూపాయలు అవుతుంది. ఇంకా 10 రోజులు 300 రూపాయలు వేసుకున్నాం కదా, అవి 3000 రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక 10 రోజులు వచ్చేసి 250 రూపాయలు వేసుకున్నాం అంటే అవి 2500 రూపాయలు అవుతాయి. మొత్తం కలుపుకుంటే మనము 10,000 రూపాయలు మంత్లో ఏ విధంగా మనం పొదుపు చేసుకుంటే మంత్లో 10,000 రూపాయలు పొదుపు చేసుకోగలుగుతాం. అట్లాగా మనం 12 నెలలు ఇదే విధంగా చేసుకుంటాం కాబట్టి అప్పుడు 1,20,000 రూపాయలు అయితే అవుతుంది. మనం రోజు సేవింగ్స్ చేసుకోగలిగితే అప్పుడు ఈ విధంగా ఫాలో అవుతాం, బాగుంటుంది. అట్లా కాకుండా మనం రోజు పొదుపు చేసుకోగలం, చాలా తక్కువ అమౌంటే చేసుకోగలుగుతాం మంత్లీ శాలరీ వస్తే కనుక. అప్పుడు ఏంటంటే కనుక మనం మంత్లీ ఎంత పొదుపు చేసుకోవాలో అన్నదైతే చూసుకున్నట్టయితే కనుక ఆ విధంగా తీసి పక్కన మన శాలరీ వచ్చినప్పుడు పక్కన పెట్టుకోవచ్చు. మనకు వచ్చేసి నెలకి పొదుపు చేసుకోగలిగితే 10,000 రూపాయలు అయితే మనం పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే కనుక వారం వారం పొదుపు చేసుకోగలుగుతాము అనుకుంటే కనుక అప్పుడు వారానికి మనకి నెలకి 4 వారాలు ఉంటాయి కాబట్టి వారానికి మనము 2,500 రూపాయలు అయితే 4 వారాలు పక్కన పెట్టుకోవాలి. అంటే అప్పుడు 10,000 రూపాయలు అయితే అవుతుంది. ఇదండి 10 గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం నా సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.